ఏమైందండి వాడు మా ఆఫీస్ లో చేసే ప్యూన్ ప్యూన్ ఏమైంది నా కాల్ గీరారు క్షమించమ్మా నా కాల్ అనుకున్నాను ఇడియట్ ఎవరి కాల్ ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియ రావట్లేదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను ఇక్కడ అయిపోతాం అయ్యో ఇక్కడేనా ఇది దగ్గర దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది రండి మేడం కూర్చోండి అది నువ్వు తప్పు మనం తప్పు ఇలా అడపుండనే డ్రాప్ చేస్తున్నారే ఆడవాళ్లు మీకు ఎందుకంత భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం అయిపోతుంది ఇంత ప్రేమగా అడిగే వాళ్ళుంటే నేనెప్పుడూ సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా ఆ నా ఆత్మకథలో అబద్దానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదని సమాధానం పెళ్లి చేసుకునే అదృష్టవంతరాలు ఎక్కడుందో ఎక్కడ ఉంటుందమ్మా దురదృష్టం ఏదైతే ఇక్కడే ఉంటుంది నోర్మే వేసవ సింకు గాని జోకులు నువ్వు ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగిపోతా ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు వెనక్ ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా వదినా నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదిన అయిపోయాడు